తౌతు దృష్ట్వా మహాత్మానౌ భ్రాతరౌ రామలక్ష్మణౌ వరాయుధధరౌ వీరౌ సుగ్రీవ శంకితో అభవత్. సుగ్రీవుడికి అనుమానం కలిగింది, వీరెవరో శత్రువులు, వీళ్ళని వాలే పంపించాడు అని నిర్ణయించుకున్నట్ట. దివ్యమైనటువంటి కోదండాన్ని ధరించి అరివీర భయంకరంగా తేజస్సుతో ప్రకాశించి అగ్నిలాగా ప్రకాశిస్తున్న శ్రీరామ లక్ష్మణులు చూసినటువంటి ఋష్యమూక పర్వతం మీద ఉన్న సుగ్రీవుడు భయంతో, రాజధర్మం అనేది ఒకటి ఉంటుందట, రాజులకు ఎప్పుడూ భయం ఉంటుందట, ఎప్పుడూ కూడా రాత్రింబగళ్ళు హాయిగా నిద్రపోరట. మనం అదృష్టవంతులం, మనం ఇంటికి పోగానే హాయిగా కాళ్ళు చేతులు కడుక్కొని ఇంత బువ్వ నోట్లో వేసుకోగానే నోట్లో దీపం, గూట్లో నోట్లో ముద్ద, గూట్లో దీపం అన్నారు. హాయిగా నిద్ర వస్తుంది మనకి. బాగా నిద్ర వచ్చేవాడికి ఏ పాపం అంటదట. భారతంలో విదురనీతుల్లో చెప్తారు, ధృతరాష్ట్ర మహారాజు విదురుని పిలుస్తాడు, నాయనా నిద్ర రావట్లేదురా, ఏదన్నా కథలు చెప్పరా నాయనా అని. అప్పుడు నిద్రలాని వాళ్ళ నిద్ర ఎవడికి రాదో లిస్టు చెప్పాడు ఆయన. తప్పు చేసిన వాడికి, ఎవరినైనా పగ సాధించాలనుకున్న వాడికి, దొంగతనం చేయాలనుకున్న వాడికి, అపరాధాన్ని ఆశ్రయించేవాడిని, దుర్మార్గమైనటువంటి అత్యాశ ఉన్నవాడికి లోకంలో నిద్ర రాదు, ఇందులో నువ్వు ఎవడవో చెప్పమన్నాడు. నీ నెంబర్ ఎంతో చెప్పు, దాన్ని బట్టి నేను చెప్తానన్నాడు. కనుక ఇక్కడ రాజులైన వాళ్ళకి నిత్య శంకితులుగా ఉంటారట. రాజులకు కొన్ని లక్షణాలు ఉంటాయి. పరభాగ్యోపజీవి, అవతలి వాడి సొమ్ము ఇష్టం వచ్చినట్టుగా అనుభవించాలనుకుంటారట. గుడికెళ్తే కూడా మనం మినిస్టర్లను చూస్తూ ఉంటాం, గుడికెళ్తే కూడా వాడు జేబులకెళ్ళి పది పైసలు తీయడు, పక్కన ఎవరినో చూస్తాడట, వాడిస్తే వాడు తీసుకుపోయి హుండీలో వేస్తాడు. దేవుడికి ఇచ్చే సొమ్ము కూడా దేవుడి సొమ్ము తింటాట, కానీ దేవుడి సొమ్ము కూడా వాడేయడు, పక్కన చూస్తుంటాడు. అట్లా పరభాగ్యోపజీవిగా ఉండి నిత్యశంకితుడిగా రాజులు ఉంటారు. దివ్య కోదండాన్ని ధరించిన రామలక్ష్మణులిద్దరినీ చూసి ఆ ఎవరో తన శత్రువు వాలి పంపించిన వాళ్ళు అనుకున్నట్ట. నైవచక్రే మనస్థాతం వీక్షమాణో మహాబలౌ కపే పరమభీతస్య చిత్తం వ్యవస సాధత. ఇట్లా నేల మీద ఉన్నటువంటి ఇద్దరిని చూసి, వీరులను చూసి సుగ్రీవుడు చిత్తమంతా కూడా మనస్సంతా కూడా విషాదంతో నిండిపోయిందట. వెంటనే ఆ వానరులను పిలిచాట. నలుగురు మంత్రులు ఉన్నారు కదా, వాళ్ళని వాలి సుగ్రీవుడు పిలిచన్నట్ట. చూశారా, ఒక్కసారి నేల మీద చూడండి, ఇద్దరు మహావీరులు ధనస్సు ఖడ్గము పట్టుకొని ఉన్నారు. వాళ్ళని చూస్తే రాజలక్షణాలు ఉన్నాయి, కానీ వాళ్ళ చేతిలో ఉండే ఆయుధాలు చూస్తే మారు వేషంలో వాలి పంపించినటువంటి మన శత్రువులాగా ఉన్నారు. కనుక ఈ సమయంలో ఈ చాలా భయపడవలసిన వస్తుందని జాగ్రత్తగా ఉండాలి మనం అన్నట్ట. తే క్షిప్రం అభిమాజామ యూధపాహ యూధపర్షభ హలయో వానరశ్రేష్టం పరివారోపకృతే. ఎప్పుడైతే సుగ్రీవుడు ఈ విధంగా మాట్లాడాడో ఆ వానరులు, నలుగురు వానరులు కూడా రా సుగ్రీవుడు చుట్టూ చేరారట. వెంటనే వానర చాపల్యం ఉంటుంది కదా, వాళ్ళు ఏం చేశారట, ఈ కొమ్మ మించి ఆ కొమ్మకి, ఆ కొండ మించి ఈ కొండమికి ఆ ఋష్యమూక పర్వతం మీద గంతులేస్తున్నారట. వాళ్ళు భయపడ్డట్టుగా, ఎందుకంటే వాళ్ళ మనసు చంచలంగా ఉంటుంది కదా. ఇదంతా కూడా ఆశ్చర్యపడి చూస్తున్నాడు ఆంజనేయ స్వామి. ముగ్గురు ఎగిరి దుగ్గుతున్నారు, ఒక ఆయనేమో గుండెలు బాదుకుంటున్నాడు, సుగ్రీవుడు గుండెలు బాదుకుంటున్నాడు. పక్కనున్న ముగ్గురు మంత్రులు కూడా వాళ్ళు చాలా చకితులై బాధపడి తిరుగుతున్నారు. ఇదంతా కూడా మతిమంతుడైన మహా హనుమంతుడు, బుద్ధిమంతుడు కదా ఆంజనేయ స్వామి వారు చూస్తున్నారు.
సుగ్రీవుని చూసి సుగ్రీవుడు అనవసరంగా అనకూడని చోట, బాధపడకని చోట, భయపడకూడని చోట భయపడుతున్నాడని మూర్ఖుడు అనుకున్నట్ట. ఇక్కడే ఆంజనేయ స్వామిని గురువుగా భావన చేయాలి మనం. సుగ్రీవుడికి హనుమత్ స్వామి మంత్రి అయినప్పటికీ కూడా ఎవరైతే ఉపదేశం చేస్తారో వారు గురువు, అది గుర్తుపెట్టుకోవాలి. హనుమత్ స్వామిని మనం కిష్కింధాకాండలో గురువుగా భావన చేయాలి. సుందరకాండకు వచ్చేటప్పటికి శిష్యుడిగా, భక్తుడిగా భావన చేయాలి. ఒక్కొక్క కాండలో ఒక్కొక్క తేజస్సు ఉంటుంది కనుక ఉపాసన సుందరకాండలో ఉంటుంది, గురు గురుభావం అనేది మనకి కిష్కింధాకాండలో ఉంటుంది. వెంటనే అన్నారు, సంభ్రమ్య త్యజ్యతామేష సర్వైర్వాలికృతే మహాన్. పిచ్చివాడా సుగ్రీవుడా, ప్రతిదానికి సుగ్రీవుడు వాలి పేరు చెప్పి వాలి మీద భయపడుతున్నావు. ఎవడు కనపడ్డా వాలేనా, ఇంకా పొద్దులేస్తే వాలేనా, నీకు ఇంకోడు కనపడ్డా? సంభ్రమస్తు త్యజాం, అనవసరంగా భయపడ్డం వదిలిపెట్టు, అనవసరంగా ఆశ్చర్యం ప్రకటించద్దు. సర్వై వాలికృతేన భ, ఏం జరిగినా తుమ్మొచ్చినా దగ్గరొచ్చినా వాలి పేరు మీదే రాస్తున్నావు, వాలి అకౌంట్లో వేసేస్తున్నావు, ఇదంతా వద్దు. మలయోయం గిరివరో భయనే భయనేహామాస్తి, ఈ మలయ పర్వతం మీదకి, ఈ ఋష్యమూక పర్వతం మీదకి వాలి రాడని నీకు తెలియదా? నీ బుద్ధి మందగించింది. మనం ఇక్కడ ఇన్నాళ్ళు ఎందుకుంటున్నాము? వాలి ఇక్కడికి రాడు, ఇక్కడికి వస్తే చనిపోతాడు. ఈ మలయ పర్వతం చాలా యస్మాత్తు దిగ్ దిగ్నతో చేస్తా, ఎవడైతే మతంగ మహర్షి శపి శపించడం వల్ల ఈ వాలి ఇక్కడికి రాడనే విషయం నీకు తెలియదా? అయినా ఎందుకు భయపడుతున్నావు? అహో శాఖా ముకురిందత్వం, అయినా నిన్ను అనడం తప్పు కాదు, నీది మనది వానర జాతి కదా, వానరులకి చపల బుద్ధి అనేది ఉంటుంది, బుద్ధి చాపల్యం అనేది వానరులకు ఉంటుంది. అహో బుద్ధి వి అహో శాఖా మృగేద్వత్వం వక్తమేవం ప్లవంగమ లఘుచిత్తతయాత్మానం నస్థాయమపి వయోమతః. చంచల బుద్ధి కలిగినటువంటి ఓ సుగ్రీవ, మనము వానర బుద్ధి కనుక మనది చప చపలం. నీ విషయంలో మనం వానరులం అనే విషయం మన జాతి లక్షణం నీలో కనబడుతోంది. ఎంత దాచిపెట్టినా కూడా జాతి లక్షణం పోదంటారే, అట్లా నీలో నువ్వు ప్రభువైనప్పటికీ కూడా మాకు నీలో వానర బుద్ధి కనబడుతోంది, చంచల స్వభావం. బుద్ధి విజ్ఞాన సంపన్న ఇంగితై సర్వమాచర నక్ష్యబుద్ధింగతో రాజా సర్వభూతాని శాంతి. ఎవడైతే భయం లేకుండా నిర్భయంగా ఉంటాడో వాడికి జయం ఉంటుంది. లోపల భయం కలిగి తన యొక్క చేష్టల్ని తాను వంచన చేసుకుంటాట. అంటే బాగా శక్తి ఉన్నవాడు కూడా భయం ఉన్నప్పుడు, ఎప్పుడైతే మనకి భయం అనేది మనసులో వస్తుందో మనం చేసే పని విఫలమవుతాం. ఇది చేస్తే ఏమవుతుందో, ఇది చేయకపోతే ఏమవుతుందని ముట్టుకొని ముట్టుకొని వదిలేస్తుంటాం. అది చేయి జారి కింద పడుతుంది. ఏదైనా ఒక వస్తువును చూస్తే ఇది ప్రమాదం అనుకుంటే చేయి జారి కింద పడుతుంది. అంటే ప్రమాదాన్ని మనకి మనం తెచ్చుకుంటాం. బుద్ధి విజ్ఞాన సంపన్న ఇంగితై, ఇంగిత జ్ఞానం లేని వాడికి వాడి బుద్ధి వాడి పనిచేయదు. నిశ్చయాత్మక బుద్ధితో పరుల యొక్క బుద్ధిని కూడా ఆలోచించగలిగిన శక్తి సామర్థ్యాలు ప్రతి వాడిలో ఉండాలి. ఎవడైతే జ్ఞానానికి బుద్ధిని జోడిస్తాడో వాడు జీవితంలో గొప్పవాడవుతాడు. అటువంటి వాడే రాజనీతి రాజు అని రాజనీతి చెప్తోంది.
సుగ్రీవస్తు శుభం వాక్యం శ్రుత్వా సర్వం హనుమతః తతః శుభతరం వాక్యం హనుమంతమువాచ. ఇట్లా భయాన్ని పోగొట్టి అభయం ఇచ్చినటువంటి అభయప్రదాత అయినటువంటి గురు సదృశుడైనటువంటి హనుమత్స్వామి మాట్లాడిన మాటల్ని సుగ్రీవుడు విన్నాడు. ఇక్కడే ఈ ఘట్టం బట్టే మనకి సుగ్రీవుడు శిష్యుడు, హనుమంతుడు గురువుగా భావన చేయాలి. ఎందుకంటే ఇక్కడ చాలా స్పష్టంగా చెప్పారు, సుగ్రీవస్తు శుభం వాక్యం శ్రుత్వా సర్వం హనుమతః తతః శుభతరం వాక్యం హనుమంతం వాచ. ఈ విధంగా ఆంజనేయ స్వామి అభయాన్నిచ్చి గురువు ఏ విధంగా శిష్యుడిలో అజ్ఞానాన్ని పోగొట్టి అభయాన్ని రక్షిస్తాడో అట్లా అభయాన్నిచ్చి రక్షించినటువంటి గురు శిష్య భావంతో ఇక్కడ వాలి సుగ్రీవుడు ఆంజనేయ స్వామిని ఉపాసించారట. అంటే గురువు గారి దగ్గర శిష్యుడు ఏమవుతాడు? అజ్ఞానం పోగొట్టుకోవడానికి, సంశయం తీరడానికి ప్రశ్నలు అడుగుతాడు. అట్లాగే ఇక్కడ సుగ్రీవుడు గురువులాగా భావన చేసిన ఆంజనేయ స్వామిని అడుగుతున్నారు, ప్రశ్నల రూపంలో అడుగుతున్నాడు. చూశావా నాయనా, దీర్ఘబాహు విశాలాక్షో శరచాపాంసిధారిణౌ కస్యనస్యాద్భయం దృష్ట్వా హేతో సురసురోత్తమ. నువ్వేమన్నావు? భయాన్ని వదిలిపెట్టు, భయాన్ని వదిలిపెట్టావు అన్నావు. అక్కడ ఇద్దరిని మానవులు చూస్తుంటే ఎవరికైనా భయం వస్తుందయ్యా. వాళ్ళు ఎట్లా ఉన్నారు? దీర్ఘబాహువులు, ఆజానుబాహువులై ఉన్నారు, విశాలాక్షులై ఉన్నారు, శరచాప, శరముంది, చాపము, ధనస్సుంది, బాణాలు ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇట్లాంటి వాళ్ళని చూస్తే మహావీరులు, దేవతా సమానులైనటువంటి దేవపుత్రులాగా ఉన్నటువంటి వీళ్ళని చూస్తే లోకంలో ఎవరికి భయం కలగదయ్యా. నువ్వేమన్నావు? వాలి ఇక్కడికి రాడన్నావు, అది నిజం కావచ్చు. వాలి రాకపోతే వాలి పంపినవాడు రావచ్చు కదా. వాలి పంపిన వాడికి ఇక్కడ శాపం ఉండదుగా, కనుక వేరే వాడితో మనని పంపించి ఏదన్నా ప్రమాదం చేయవచ్చు కదా. అనుమానం పాతరోగం అంటారే ఇది. కనుక వాలి వల్ల రా భయం లేకపోతే వాలి పంపిన వాడి వల్ల భయం ఉంటుంది కదా. కనుక నాకు సందేహం వచ్చింది మహాత్మా ఆంజనేయ, నా యొక్క సందేహాన్ని పోగొట్టవలసింది. అప్పుడు